Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి అంగన్వాడీ టీచర్లకు సంబంధించండి. అంగన్వాడీ టీచర్లకు సంబంధించి రిటైర్మెంట్ ఏజ్ను ప్రభుత్వం డిసైడ్ చేసింది. సో తాజా ఈ నిర్ణయంతో అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన పోస్టులు అయితే పెరగనున్నాయి. 9,000 పోస్టులు ఉన్నాయని మనకు గతంలో మంత్రి సీతక్క గారు అయితే ఒక ప్రకటనలో తెలిపారు. సో ఎన్నికల తర్వాత దీని నోటిఫికేషన్ కూడా వస్తుందండి. సో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే 65 ఏళ్ళు నిండిన అంగన్వాడీ సిబ్బందికి విశ్రాంతి అంటే ఇక్కడ చూడవచ్చు. అంగన్వాడీ కేంద్రాల్లో టీచర్లు, సహాయకులకు పదవీ విరమణ వయసును 65 ఏళ్ళుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సంబంధిత వివరాలు ఏప్రిల్ 30 నాటికి పంపించాలని మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ కాంతి వెస్లీ సోమవారం ఆదేశాలు జారీ చేశారు. పదవీ విరమణ చేసిన వారికి ఆసరా పింఛన్లు మంజూరు చేస్తామని కూడా తెలిపారు. సో సిబ్బంది పుట్టిన తేదీని పాఠశాల బోనాఫైడ్ సర్టిఫికెట్ లేదా టీసీ లేదా మార్కుల మెమో ప్రకారం గుర్తించాలని శిశు సంక్షేమ శాఖ సూచించింది. సో ఈ యొక్క రిటైర్మెంట్ ఏజ్ డిసైడ్ చేయడం వల్ల అంగన్వాడీ టీచర్లకు సంబంధించిన పోస్టులు అయితే పెరిగే అవకాశం ఉంది. సో దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class అండి, ఓన్లీ ఉమెన్కి ఉంటుంది. సో దీన్ని ఇంటర్మీడియట్కి పెంచాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టుగా గతంలో వార్తలు వచ్చాయి. సో మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ వస్తేనే దాంట్లో డీటెయిల్స్ అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు పశ్చిమ బెంగాల్ టీచర్ రిక్రూట్మెంట్కి సంబంధించండి. బెంగాల్ టీచర్ల భర్తీ స్కామ్పై సిబిఐ విచారణ నిలుపుదల అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేవలం సిబిఐ విచారణ మాత్రం నిలుపుదల చేశారు. సో 25,000 ఉద్యోగాల రద్దు మాత్రం అలాగే కొనసాగుతుంది. వాళ్ళు శాలరీస్ కూడా వెనక్కి ఇచ్చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఉపాధ్యాయుల భర్తీ కుంభకోణంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సోమవారం సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఈ స్కామ్లో రాష్ట్ర ప్రభుత్వ అధికారుల పాత్రపై సిబిఐ దర్యాప్తు జరపాలంటూ కలకత్తా హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులపై స్టే విధించింది. స్కూల్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన 25,753 టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని తొలగిస్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై మాత్రం స్టే విధించడానికి నిరాకరించింది. తదుపరి విచారణను మే 6న చేపట్టనున్నట్టు తెలిసింది. సో మన ఏపీపీఎస్కి సంబంధించి కూడా ఒక గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది సుప్రీంకోర్టులో కూడా పెండింగ్లో అయితే ఉండడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు టీచర్ రిక్రూట్మెంట్ స్కామ్ పై దర్యాప్తు స్టే అంటే ఇక్కడ నమస్తే తెలంగాణ నుంచి సేమ్ అప్డేట్. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు యూజీసీ నెట్కి సంబంధించిన ఎగ్జామ్లో ఒక స్వల్ప మార్పు అయితే చేశారండి. జూన్ 16న ఎగ్జామ్ అయితే నిర్వహించినట్టుగా చెప్పారు. సో తాజాగా ఆ రోజు మనకు యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ అవుతుంది, ప్రిలిమ్స్కి సంబంధించింది. సో జూన్ 18న యూజీసీ నెట్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే పోస్ట్ పోన్ చేశారండి. సో 2 డేస్ అయితే దీన్ని పోస్ట్ పోన్ చేయడం అయితే జరిగింది. సో ఎవరైనా కూడా పీజీ ఇటీవల ఎవరైనా పీజీ కంప్లీట్ చేసి 55% మార్క్స్ ఉన్న వాళ్ళైతే మీరు నెట్కి అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇంకా లాస్ట్ డేట్ కూడా అయిపోలేదు. సో ఇంకా చాలా రోజులు ఉంది, అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓబీసీ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 50% మార్క్స్ పీజీలో ఉంటే మీరు నెట్కి అప్లై చేసుకోవచ్చు. సో ప్రభుత్వం త్వరలో డిఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని చెప్తుంది. సో తప్పకుండా మీరు నెట్కు క్వాలిఫై అయితేనే డిఎల్కి అయితే అప్లై చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఉదయం 11 గంటలకు 10వ తరగతి ఫలితాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనం వీడియో రికార్డ్ చేసే టైంకి ఆల్రెడీ రిలీజ్ కూడా అయిపోవడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే అబార్షన్ తీర్పు వెనక్కి తీసుకున్న సుప్రీం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో 14 ఏళ్ల మహిళకు సంబంధించి ఒక అబార్షన్కు సుప్రీంకోర్టు అనుమతి అయితే ఇచ్చింది. సో దాన్ని మన ఛానల్ కూడా డిస్కస్ అయితే చేయడం జరిగింది. సో ఆ యొక్క తీర్పును సుప్రీంకోర్టు వెనక్కి అయితే తీసుకుంది. సో దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే లైంగిక దాడికి గురైన 14 ఏళ్ల బాధితురాలి 30 వారాల గర్భాన్ని తొలగించేందుకు అనుమతి ఇస్తూ ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సోమవారం వెనక్కి తీసుకుంది. అబార్షన్ చేస్తే బాలికకు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నందున బిడ్డను కనాలనుకుంటున్నామని బాలిక పేరెంట్స్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా DY చంద్రచూడ్కు తెలిపారు. దీంతో సిజేఐ నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల ధర్మాసనం బాలిక ఆరోగ్యం ఆమె ప్రయోజనాలే పరమావధిగా పేర్కొంటూ ఇంతకుముందు ఇచ్చిన తీర్పును వెనక్కి తీసుకుంది. సో గర్భ విచ్ఛిత్తికి నో చెప్పిన బాంబే హైకోర్టు తీర్పును కూడా పక్కన పెడుతూ బాధిత బాలికకు తక్షణమే అబార్షన్ చేయాలంటూ ఈ నెల 22న సుప్రీంకోర్టు ఆదేశించిన విషయం తెలిసింది. సో బాలిక 30 వార గర్భవతి అయినా కూడా అబార్షన్ చేయాలంటూ ఆదేశించింది. సో గరిష్ట పరిమితి వచ్చేసి 24 అండి. 24 వీక్స్ వరకు మాత్రమే అబార్షన్ చేయడానికి అవకాశం ఉండేది. సో 30 వారాల గర్భిణికి కూడా అబార్షన్ చేయడానికి ఆమె ఏజ్ను దృష్టిలో ఉంచుకొని సుప్రీంకోర్టు అయితే అనుమతి ఇచ్చింది. సో తాజాగా ఆ యొక్క తీర్పునైతే వెనక్కి తీసుకున్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి సంబంధించండి 40 రోజుల కాల్పుల విరమణను ఇజ్రాయెల్ అయితే ప్రతిపాదించింది. సో దీనికి హమాస్ ఇంకా ఒప్పుకోలేదు. సో హమాస్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సో నెతన్యాహుతో మాట్లాడిన బైడెన్, రఫాపై బాంబులు, 2 మంది మృతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ కోసం అమెరికా, ఈజిప్ట్, ఖతార్ దేశాలు తెర వెనుక జరుపుతున్న ప్రయత్నాలు కీలక దశకు చేరాయి. ఇజ్రాయెల్ తాజా ప్రతిపాదనను ఆ దేశాలు హమాస్కు పంపాయి. ఇందులో 40 రోజుల కాల్పుల విరమణకు టెల్ అవీవ్ సుముఖత వ్యక్తపరిచినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా హమాస్ చెరలోని బందీల విషయంలోనూ టెల్ అవీవ్ కాస్త పట్టు సడలించినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ప్రధానంగా ఇజ్రాయెల్ డిమాండ్ వచ్చేసి వాళ్ళ బందీలను విడుదల చేయాలనేదే ప్రధాన డిమాండ్. సో దీన్ని మరి హమాస్ అంగీకరిస్తుందో లేదో చూడాలి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి సంబంధించి మనకు తప్పకుండా ఒక క్వశ్చన్ అయితే ఉంటుందండి. సో ఇజ్రాయెల్ సరిహద్దు దేశాలు, అదేవిధంగా హమాస్కు సంబంధించి గాజా స్ట్రిప్కి సంబంధించి సరిహద్దు దేశాలు అయితే మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ సరిహద్దులు కూడా మీరు గుర్తుంచుకోండి. యూపీఎస్సీ ప్రిలిమ్స్లో మనకు 2023 యూపీఎస్సీ ప్రిలిమ్స్లో రష్యా అదేవిధంగా ఉక్రెయిన్ యొక్క సరిహద్దులు అయితే అడగడం జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు చంద్రయాన్ 3 ప్రయోగంలో 4 సెకండ్ల జాప్యం జరిగినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. సో దీనికి కారణం వచ్చేసి అంతరిక్ష వ్యర్థాల నుండి తప్పించుకోవడానికి 4 సెకండ్ల జాప్యాన్ని ఇస్రో కావాలని చేపట్టినట్టుగా ఒక అఫీషియల్ డేటా అయితే వచ్చింది. సో దీనిలో చూసినట్లయితే చందమామ దక్షిణ ధ్రువంపై విజయవంతంగా దిగిన భారత వ్యోమనౌక చంద్రయాన్ 3 ప్రయోగ సమయంలో అంతరిక్ష వ్యర్థాలను ఢీకొట్టే పరిస్థితిని తప్పించుకోవడానికి 4 సెకండ్ల పాటు ఆలస్యంగా బయలుదేరిందట భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇటీవల ఓ నివేదికలో పేర్కొంది. So collision on launch avoidance విశ్లేషణ ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. చంద్రయాన్ 3 వ్యోమనౌకను LVM3 rocket ద్వారా గతేడాది జూలై 14న శ్రీహరికోట నుంచి అయితే ప్రయోగించారు. సో సేమ్ ఇదే రీజన్ తోటి ఇక్కడ చూసినట్లయితే మనం జూలై 30న PSLV C56 ప్రయోగాన్ని కూడా నిమిషం పాటు అయితే వాయిదా వేశారట. సో దీనికి కారణం వచ్చేసి అంతరిక్ష వ్యర్థాలను తప్పించుకోవడానికి చంద్రయాన్ 3 ప్రయోగాన్ని, అదేవిధంగా PSLV C-56 ప్రయోగాన్ని కూడా నిమిషం పాటు వాయిదా వేసినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు శ్రీలంక సీతమ్మ గుడికి సరియు నది జలాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. మన అయోధ్య రామ మందిరం కూడా వార్తల్లో ఉంది కాబట్టి సో తప్పకుండా కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో మనకు శ్రీలంకలో కూడా సీతమ్మ గుడికి సంబంధించి అంశం వార్తలోకి వచ్చింది. సో శ్రీలంకలో సీతమ్మ ఆలయ ప్రాణ ప్రతిష్టకు భారత్ నుంచి సరియు నది జలాలు వెళుతున్నాయి. సంప్రోక్షణ కార్యక్రమంలో వినియోగించేందుకు అయోధ్యలోని సరియు జలాలను పంపమని శ్రీలంక ప్రతినిధులు లేఖలు కోరారు. సో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ బాధ్యతను పర్యాటక శాఖకు అప్పగించిందట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, శ్రీలంకలో సీతమ్మ గుడి ప్రాణ ప్రతిష్టకు ఏ నది జలాలను భారత్ నుంచి పంపనున్నారు? సరియు నది జలాలు తప్పకుండా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు IVMA అధ్యక్షుడిగా డాక్టర్ కృష్ణ ఇల్లా అంటే ఇక్కడ చూడవచ్చు. Bharat Biotech International executive chairman doctor Krishna Ella Indian vaccine manufacture association నూతన అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2 ఏళ్ల పాటు ఆయన ఈ బాధ్యతలను అయితే ఉంటారట. సో ఈ మన భారత్ బయోటెక్ గురించి మనకు టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్లో గత గ్రూప్ 1 ప్రిలిమ్స్లోనే అడగడం అయితే జరిగింది. సో ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. సో గతంలో దీనికి చైర్మన్గా వచ్చేసి మనకు అదర్ పూనావాలా, మనకు సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా మనకు కోవిషీల్డ్ వ్యాక్సిన్ ఎవరైతే తయారు చేశారో వారే గతంలో అధ్యక్షుడిగా ఉండేవారు. సో ఇప్పుడు తాజాగా భారత్ బయోటెక్ చైర్మన్ గారు వచ్చేసి డాక్టర్ కృష్ణ ఎల్లా గారు IVMA అధ్యక్షుడిగా అయితే ఎంపికయ్యారు. 2 సంవత్సరాల పాటు ఆయన ఈ పదవిలో అయితే ఉండనున్నట్టుగా గుర్తుంచుకోండి. సో ఈ యొక్క సంస్థను వచ్చేసి 2010లో ఆయన అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు గ్రీన్ నోబెల్ అండి. ఛత్తీస్గఢ్ ఉద్యమకారుడికి గ్రీన్ నోబెల్ అనే అవార్డు అయితే వచ్చింది. సో దీన్ని చూసినట్లయితే మనం అడవులు గిరిజన హక్కుల కార్యకర్త అలోక్ శుక్లా, ఈ పేరు ఇంపార్టెంట్ అండి. ఈ ఏడాదికి గాను ప్రతిష్టాత్మక గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ పురస్కారానికి ఎంపికయ్యారు. సో ఈ గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ పురస్కారంనే గ్రీన్ నోబెల్గా వ్యవహరిస్తారు. సో ఛత్తీస్గఢ్లో 4.45 లక్షల ఎకరాల్లో వ్యాపించి ఉన్న హస్తియో అడవుల్లో గనుల తవ్వకం జరగకుండా నిరోధించి జీవ వైవిధ్యానికి తోడ్పడినందుకు ఆయనకి ఈ పురస్కారం లభించిందట. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో గ్రీన్ నోబెల్ అని ఏ అవార్డును కూడా అంటారంటే ఇక్కడ వచ్చేసి గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ పురస్కారాన్ని గ్రీన్ నోబెల్ అని కూడా అంటారు. సో ఆలోక్ శుక్లా అనే వ్యక్తికి రావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే యూపీఐ వినియోగిస్తున్నా కూడా నగదు ఉపసంహరణలు పెరిగాయి అంటే ఇక్కడ ఒక కరెంట్ అఫైర్ వచ్చిందండి. సో దీంట్లో చూసినట్లయితే దీన్ని విడుదల చేసిన సంస్థ వచ్చేసి CMS అనే సంస్థ నివేదిక ప్రకారం యూపీఐ వినియోగిస్తున్నా కూడా నగదు ఉపసంహరణలు నెలవారీగా చూసినట్లయితే 1.43 కోట్లు అండి. ప్రతి నెలకు 1.5 కోటి కంటే ఎక్కువ నగదును విత్డ్రా చేస్తున్నట్టుగా దీంట్లో ఇవ్వడం అయితే జరిగింది. సో దేశంలో యూపీఐ ఆధారిత చెల్లింపులు పెరిగినా కూడా గత ఆర్థిక సంవత్సరంలో నెలవారీ సగటు ఏటీఎం నగదు ఉపసంహరణలు వచ్చేసి 5.51% అయితే పెరిగాయంట. బ్యాంకులు, ఆర్థిక సంస్థలకు లాజిస్టిక్స్ అదేవిధంగా సాంకేతిక సేవలను అందించే CMS Info Systems unfolding India's consumption story పేరిట విడుదల చేసిన నివేదిక ప్రకారం 2023-24 ఆర్థిక సంవత్సరంలో నెలవారీ సగటు ఏటీఎం నగదు ఉపసంహరణలు వచ్చేసి 1.43 క్రోర్స్ అంట. అదేవిధంగా 2022-23లో ఈ మొత్తం 1.35 కోట్లుగా ఉంది. అంటే గత సంవత్సరంతో పోలిస్తే ఇంకా నగదు ఉపసంహరణలు అనేది పెరిగాయి. యూపీఐ చెల్లింపులు ఇంత పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నా కూడా నగదు మీద ఇంకా జనాభాని అయితే ఆధారపడుతున్నారు. సో దీనిలో ప్రధానంగా ప్రజలు దేనికోసం వెచ్చిస్తున్నారంటే ఎక్కువ వినోదం కోసం అండి. చాలామంది OTT platforms అదేవిధంగా థియేటర్లకు అధికంగా వీళ్ళు వెళ్ళడానికి అయితే ఖర్చు చేస్తున్నట్టుగా దీంట్లో అయితే మనం చూడవచ్చు. అదేవిధంగా ఎక్కువ మంది విలాసవంతమైన వస్తువులు కొనుగోలుకు కూడా డబ్బును ఖర్చు చేస్తున్నట్టుగా ఈ నివేదికను అయితే వెల్లడించడం జరిగింది. సో ఈ పర్సెంటేజ్ని గుర్తుపెట్టుకోండి, 5.51% అనేది నగదు ఉపసంహరణలు పెరిగాయి. అదేవిధంగా సగటు వచ్చేసి నెలవారీ సగటు వచ్చేసి 1.43 కోట్ల నగదు అనేది ఉపసంహరణకు గురవుతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు సేమ్ అప్డేట్ ఆంధ్రజ్యోతి నుంచి ఇప్పటికీ నగదే నారాజు అంటూ మనకు సేమ్ అప్డేట్ ఇచ్చారు. సో ఏటీఎం నుంచి సగటున నెలకు వచ్చేసి 1.4 కోట్ల రూపాయలను విత్డ్రా చేస్తున్నట్టుగా ఇచ్చారు, విత్డ్రా చేస్తున్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు తెలంగాణ కల్చర్కి సంబంధించండి. కొల్లూరులో వీర వనిత, కొల్లూరులో వీర వనిత శిల్పం అంటూ ఇక్కడ కొల్లూరులో వీర వనిత శిల్పం, కొల్లూరులో వీర వనిత శిల్పం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క శిల్పం వచ్చేసి కాకతీయుల కాలంలో అనట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, మన తెలంగాణ చరిత్రకు సంబంధించి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొల్లూరు గ్రామ శివారులోని శివాలయం, అదేవిధంగా వైష్ణవ ఆలయాల మధ్య కాకతీయుల కాలం నాటి వీర వనిత శిల్పాన్ని కొత్త తెలంగాణ చరిత్ర బృందం గుర్తించింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఇటీవల యాదాద్రి భువనగిరి జిల్లాలో గుర్తించిన వీరవనిత శిల్పం ఎవరి కాలం నాటిదని అడుగుతాడు. కాకతీయుల కాలం నాటి ఈ వీరవనిత శిల్పాన్ని కొత్త తెలంగాణ చరిత్ర బృందం గుర్తించింది. సో అదేవిధంగా మరొక చరిత్రకు సంబంధించిన అంశం వార్తల్లోకి అయితే వచ్చిందండి. సో భూపతిపూర్లో కంకణశిల లభ్యం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. 6000 ఏండ్ల నాటి కొత్త రాతి యుగం పనిముట్టుగా గుర్తించారట. సో దీంట్లో చూసినట్టయితే కొత్త రాతి యుగం నాటి కంకణశిల ములుగు జిల్లా కన్నయ్యగూడ మండలం భూపతిపూర్ గ్రామంలో కొత్త తెలంగాణ చరిత్ర బృందం గుర్తించింది. సో ఇది 6000 ఏండ్ల నాటిదని కూడా అంచనా అయితే వేయడం జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో 6000 ఏండ్ల కిందటి నాటి కొత్త రాతి యుగం యొక్క పనిముట్టును ములుగు జిల్లా భూపతిపూర్ గ్రామంలో గుర్తించారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్కి చెందిన ఒక సర్పంచి ఐక్యరాజ్య సమితి సదస్సులో అయితే పాల్గొన్నారు. సో చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో ఆ గ్రామం పేరు వచ్చేసి పేకేరు గ్రామ సర్పంచ్ అండి. పేకేరు గ్రామ సర్పంచ్ హేమకుమారి ఐక్యరాజ్య సమితికి సంబంధించిన ఒక కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం పేకేరు గ్రామ సర్పంచ్ కనుకు హేమకుమారికి అరుదైన గౌరవం దక్కింది. కేంద్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ యునైటెడ్ నేషన్స్ పాపులేషన్ ఫండ్ ఆధ్వర్యంలో మే 3న న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి సెక్రటేరియట్లో నిర్వహించే సదస్సులో ఆమె ప్రసంగించనున్నారు. సో ఈ యొక్క సదస్సు పేరు కూడా గుర్తుంచుకోండి, ఎవరి ఆధ్వర్యంలో ఏ తేదీన జరుగుతుందండి, మే 3న న్యూయార్క్లో అయితే ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో సదస్సు అయితే జరగనుందట. సో ఆ సదస్సుకు అయితే పేకేరు గ్రామ సర్పంచ్ హేమకుమారి దీంట్లో ప్రసంగించనున్నారని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆహార ధాన్యాల ఉత్పత్తిలో తెలంగాణ ముందంజ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన నివేదిక ప్రకారం. సో దీంట్లో చూసినట్లయితే ఆహార ధాన్యాల ఉత్పత్తిలో తెలంగాణ ముందంజలో ఉంది. 2014 నుండి 2022 మధ్య 11.6% వృద్ధి రేటుతో ఆహార ధాన్యాల ఉత్పత్తిలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నెంబర్ 1 నిలిచింది. ఈ పర్సంటేజ్ను గుర్తుంచుకోండి, 11.6%. అదేవిధంగా రెండవ స్థానంలో ఏ రాష్ట్రం ఉంది? రెండవ స్థానంలో వచ్చేసి 5.18% తోటి గుజరాత్ అనేది రెండవ స్థానంలో. అదేవిధంగా 5.12% తోటి మూడవ స్థానంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అయితే ఉంది. సో మొదటి మూడు స్థానాలు గుర్తుంచుకోండి, మన తెలంగాణకు సంబంధించిన పర్సంటేజ్ని గుర్తుంచుకోండి. 11.6% తోటి మొదటి స్థానంలో మన తెలంగాణ అయితే ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ మనకు నమస్తే తెలంగాణలో ఇచ్చారు. అన్నపూర్ణ తెలంగాణ అంటూ 11.6% తోటి తెలంగాణ ఆహార ధాన్యాల ఉత్పత్తిలో నెంబర్ 1 స్థానాన్ని అయితే పొందింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్టయితే మనకు స్పోర్ట్స్కి సంబంధించండి.
ఆర్చరీ ప్రపంచ కప్లో 3 పసిడి పతకాలతో సత్తా చాటిన తెలుగమ్మాయి వెన్నం జ్యోతి సురేఖ కెరీర్లో అత్యుత్తమ ర్యాంకును అయితే సాధించింది. సోమవారం ప్రపంచ ఆర్చరీ సమాఖ్య విడుదల చేసిన ర్యాంకింగ్స్లో మహిళల కాంపౌండ్ సింగిల్స్లో జ్యోతి ఒక ర్యాంక్ మెరుగై రెండో స్థానాన్ని దక్కించుకుంది. సో బ్రిటన్ ఆర్చర్ జిల్ ఇల్లా గిబ్సన్ మొదటి స్థానం అంటే అగ్రస్థానంలో ఆమె నిలిచిందట. సో ఈ విభాగంలో రెండో ర్యాంక్ పొందిన భారత తొలి ఆర్చర్ కూడా జ్యోతినేనట. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో ఈమె ప్రతిరోజు మనకు వార్తల్లో అయితే వస్తుంది. సో ఈమె తాజాగా వరల్డ్ ఛాంపియన్షిప్లో కూడా అర్హతనైతే సాధించింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు కోవిషీల్డ్కి సంబంధించిన వ్యాక్సిన్ అండి. కోవిషీల్డ్ తోటి సైడ్ ఎఫెక్ట్స్ నిజమే అని బ్రిటన్కి సంబంధించి ఆ తయారీ సంస్థ ఆస్ట్రాజెనికా అక్కడ ఒక కోర్టులో అయితే అంగీకరించడం అయితే జరిగింది. సో ఇది చాలా మందిలో డౌట్స్ అయితే ఉండేది, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అనేది. సో వీళ్ళు తాజాగా అంగీకరించిన దాని ప్రకారం చూసినట్లయితే కోవిషీల్డ్ కోవిడ్ టీకాతో దుష్ప్రభావాలు తలెత్తడం నిజమేనని టీకా తయారీ సంస్థ ఆస్ట్రాజెనికా తొలిసారి కోర్టులో అంగీకరించింది. అత్యంత అరుదైన కేసుల్లో TTS రక్తం గడ్డగట్టడం, ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గడం సిండ్రోమ్ తలెత్తుతున్నట్లు పేర్కొంది. సో ఈ రక్తం గడ్డగట్టడం అంటే దీనివల్ల హార్ట్ అటాక్, అదేవిధంగా పెరాలసిస్, పక్షవాతం లాంటి వ్యాధులు అయితే వచ్చే అవకాశం ఉంది. సో దీన్ని తాజాగా ఆస్ట్రాజెనికా కూడా ధృవీకరించడం అయితే జరిగింది. మన దేశంలో దాదాపుగా 70%కు పైగా వ్యాక్సిన్ అనేది కోవిషీల్డ్నే వేయడం అయితే జరిగింది. సో దీన్ని మనకు సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తయారు చేసింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మరో గ్రహంపై జీవం ఉనికి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. భూమికి 124 కాంతి సంవత్సరాల దూరంలో K2-18గా దీని పేరు అయితే గుర్తించారు. జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా గుర్తించిన సైంటిస్టులు దీంట్లో డీటెయిల్స్కి వెళ్ళినట్లయితే అంతుపట్టని విశ్వరహస్యాల ఛేదనకు కొనసాగుతున్న అన్వేషణ ఇప్పటిది కాదు, దశాబ్దాల కాలంగా శాస్త్రవేత్తలు అనేక అంశాలపై పరిశోధనలు నిర్వహిస్తున్నారు. భూమి మాదిరి జీవం ఉనికి కలిగిన మరో గ్రహాన్ని గుర్తించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ ఎక్కడా భూగోళం లాంటి గ్రహం ఉన్నట్లు సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే ఇప్పటి వరకు లభించలేదు. కానీ ఇటీవల National Aeronautics and Space Administration NASA భూమిని పోలిన పలు లక్షణాలు కలిగిన గ్రహాలను జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా గుర్తించింది. సో దీని పేరు వచ్చేసి K2-18bగా నామకరణం అయితే చేశారు. సో దీన్ని మన ఛానల్ ఆల్రెడీ 3 రోజుల కిందటే డిస్కస్ అయితే చేశాం. సో ఈ పేరును గుర్తుంచుకోండి, K2-18b, ఇది భూమిని పోలి ఉంటుందట. నాసా అనేది దీన్ని గుర్తించింది. సో గుర్తుంచుకోండి ఈ యొక్క అంశాన్ని. సో ఇవి అండి ఈరోజు మనకు వార్తలు ఇచ్చిన important education updates. Thank you for watching. Thank you.